Hi everyone, welcome back to my channel మా hetvi vlogs. ఇదైతే మేము నర్సాపురం నుండి వస్తుండగా పెనుగొండలో కన్యకా పరమేశ్వరి టెంపుల్ మీకు ఐడియానే ఉంటుంటుంది. ఒకసారి ఎలా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి వెళ్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అయితే అదే ఈ టెంపుల్. అప్పుడు మేము వెళ్ళేటప్పుడు 5:30 అయిందేమో, 4 కల్లా ఓపెన్ చేస్తారంట. ఇంకా అద్దాల మేడ ఇంకా చాలా ఉంటాయి. ఇంకా అవన్నీ మేము చూడలేదు, లేట్ అయిపోతుందని చెప్పేసి ఓన్లీ టెంపుల్ చూసి అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చేసాం. ఇదైతే మేము నర్సాపురం వెళ్ళామన్నమాట అప్పుడు గోల్డ్ తీసుకోవడానికని. గోల్డ్ నర్సాపురంలో చాలా బాగుంటుంది. వస్తా వస్తా చూసుకుని వచ్చాము. ఇది లోపల పెట్టారు, మరి ఏంటో మాకైతే అర్థం కాలేదు. నేమ్స్ అవి రాసి పెట్టారు. ఒకవేళ ఈ గుడికి సంబంధించిన వాళ్ళ పేర్లేమో అని మేము అనుకుంటున్నాం. అయితే చూడడానికి బాగానే ఉంది, కలర్ఫుల్గా. మొత్తం తిరిగేసి ఒక రౌండ్ వేసి వచ్చేసాం బయటికి. ఇప్పుడైతే నేను ఒక వీడియో తర్వాత ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడైతే మనకి ఫ్రీడమ్ ఉంటుంది కదా, అక్కడ అనుకో వంట అన్నీ మనమే చేసుకోవాలి. ఇక్కడ అనుకో మనం ఏం చేయక్కర్లా, మన పిల్లలతో సహా మన అమ్మ వాళ్ళే చేసుకుంటారు. అందుకని ఒకదాని తర్వాత ఒకటి పోస్ట్ చేస్తున్నాను. నా వీడియోని మాత్రం ఇగ్నోర్ చేయకండి, లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. మా hetvi vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. Thanks for the watching. Subscribe the మా hetvi vlogs. Thank you.